కామారెడ్డి జిల్లా దోమకొండ మండలంలో సర్పంచ్ అభ్యర్థిగా ఐరేని నరసయ్య ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. సారలమ్మ అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి అమ్మవారిని సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించాలని కోరుకున్నట్లు తెలిపారు. గెలిచిన తర్వాత నెలలోపల మూడాలు వెళ్లిపోయిన తర్వాత గ్రామ పండగ చేస్తానని అన్నారు. బ్యాట్ గుర్తుకు ఓటు వేసి సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించాలని ఇంటింటికి తిరుగుతూ పాంప్లెంట్లు అందిస్తూ ప్రజలను కోరుతున్నారు. గ్రామంలో ఏ సమస్యలు ఉన్నాయో వాటిని నెరవేరుస్తానని హామీ ఇస్తున్నానని తెలిపారు. అలాగే గెలిచిన తర్వాత ఏ సమస్య ఉన్నా తమ దృష్టికి తీసుకువస్తే నీటి సమస్య, పచ్చదనం, పరిశుభ్రత, వీధి దీపాలు, డ్రైనేజీలు శుభ్రపరచడం, సీసీ రోడ్ల నిర్మాణంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం జరుగుతుందని అన్నారు. అలాగే ఇందిరమ్మ ఇండ్లు, పింఛనీ లేనివారికి పింఛన్లు వచ్చేటట్టు చేస్తానన్నారు. రాష్ట్ర రేవంత్ రెడ్డి పథకాలు అర్హులైన వారందరికీ చేరాలా చూస్తానని అన్నారు. విద్యార్థులకు విద్యా, క్రీడలలో యువతకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు, పురాతన దేవాలయ పునారుద్దీకరణ ఏర్పాట్లు చేస్తామన్నారు. ఎల్లవేళలా ప్రజల కోసం అందుబాటులో ఉంటానని, సర్పంచ్ అభ్యర్థిగా మీ యొక్క అమూల్యమైన ఓటును బ్యాట్ గుర్తుకు ఓటు వేసి అఖండ భారీ మెజార్టీతో ప్రజలు గెలిపించుకోవాలని ఐరేని నరసయ్య తెలిపారు.
ఈరోజు నేను దోమకొండ గ్రామ సర్పంచ్గా మరి పోటీ చేస్తూ ఉన్నాను. మరి నా యొక్క గుర్తు బ్యాలెట్ పేపర్లో మరి పింక్ కలర్ బ్యాలెట్ గుర్తులో మరి నాది బ్యాట్ గుర్తు 3వ నంబర్ గుర్తు. మరి ఈ దోమకొండ గ్రామ ప్రజలు మరి అందరు కూడా సబ్బండ వర్గాలు, అన్ని కులాలకు సంబంధించినటువంటి అందరు కూడా మరి ఈరోజు నాకు నా యొక్క బ్యాట్ గుర్తుపై ఓటేసి మరి బ్రహ్మాండమైనటువంటి అఖండమైనటువంటి విజయం నాకు మీరు ప్రసాదించాలని నేను ఈ సందర్భంగా మీకు కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే నేను గత 2006లో మరి దోమకొండ సర్పంచ్గా ఆనాడు కూడా మంచి మెజారిటీతో ఈ దోమకొండ గ్రామ ప్రజలు నాకు ఆనాడు అవకాశం ఇవ్వడం జరిగింది. మళ్ళీ తర్వాత 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ నాకు ఈరోజు సర్పంచ్గా పోటీ చేసే అవకాశం వచ్చింది. నిజంగా ఈ దోమకొండ గ్రామ ప్రజలందరూ కూడా నరసయ్యనే సర్పంచ్గా ఉండాలని అన్ని వర్గాల వారు కూడా నాకు గత 2 సంవత్సరాల నుంచి మరి పబ్లిక్ నాకు చెప్తా ఉన్నారు, ఈసారి నువ్వు సర్పంచ్ కట్టు, నువ్వు ఖచ్చితంగా సర్పంచ్గా మంచి మెజారిటీతో గెలుస్తావు, నీలాంటి వ్యక్తి దోమకొండలో అన్ని రకాల నేను సొసైటీ డైరెక్టర్గా, సొసైటీ చైర్మన్గా, మరి సర్పంచ్గా, మరి సిడిసి చైర్మన్గా, మార్కెట్ కమిటీ డైరెక్టర్గా, మరి నీకు రాజకీయంగా చిన్నప్పటి నుంచి రాజకీయం చేసినావు, ప్రజాసేవ చేసినావు కాబట్టి నీకు అన్ని రకాల అనుభవం ఉంది. కాబట్టి నువ్వు నీలాంటి అనుభవజ్ఞుడే ఈ దోమకొండ గ్రామానికి మరి సర్పంచ్గా అయితే ఈ దోమకొండ గ్రామం అభివృద్ధి చెందుతుందని దోమకొండ ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు, వారి యొక్క ఆలోచన మేరకే ఈరోజు నేను సర్పంచ్గా పోటీ చేసి మరి ఈరోజు గ్రామంలో ప్రచార నిమిత్తం మరి ఈరోజు నేను ఇక్కడికి ప్రచార నిమిత్తం వెళ్ళే క్రమంలో మరి ఎందుకో భగవంతుడు ఆ యొక్క సారలమ్మ ఈ దోమకొండ గ్రామాన్ని కాపాడేటటువంటి సారగమ్మ మరి ఇక్కడ ప్రాంతంకు రాగానే మీరు కామారెడ్డి నుంచి మరి పత్రికా విలేకరులు రావడము, నా యొక్క విజువల్ తీసుకోవాలని మీరు అనడము, నిజంగా ఈ దోమకొండ గ్రామ ప్రజలందరూ కూడా ఈ దోమకొండ గ్రామానికి నేను ఉన్నప్పుడు సర్పంచ్గా ఉన్నప్పుడే మరి 20 సంవత్సరాల క్రితము గ్రామ పండుగ, ఊర పండుగ చేయడం జరిగింది. గ్రామ దేవతలను సంతోషపెట్టడం జరిగింది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎవ్వరు కూడా మరి ఈ యొక్క మన ఊర పండుగ చేయలేదు, గ్రామ దేవతలను మరి శాంతింపజేయలేదు. మరి కాబట్టి ఒక్కటి ఆలోచించండి, ప్రతి ఒక్కరికి మనం హిందువులందరికీ కూడా మరి ప్రతి ముస్లిం సోదరులకు కానీ క్రైస్తవ సోదరులకు కానీ వారి వారి దేవుళ్ళను వాళ్ళు పూజించుకుంటూ ఉంటారు. మరి మనము కూడా మన ఇంటి దేవుడు నరసింహస్వామో, లేకుంటే ఎల్లమ్మనో, లేకుంటే ఊరడమ్మనో, ఏ దేవతలు అన్నీ ఒక్కొక్క కులానికి ఒక్కొక్క రకమైనటువంటి దేవుడు. మన హిందువులకు శతాబ్దాల కాలం నుంచి, వేల సంవత్సరాల నుంచి గ్రామ దేవత అంటే ఊరును కాపాడేటటువంటి ఒక పెద్ద అమ్మవారు. మనం ఎక్కడ ప్రయాణం చేసినా కానీ మరి ఊరడమ్మకు చెప్పిపోతే, మరి మళ్ళా మన గ్రామ దేవతకు చెప్పిపోతే మనకు వచ్చే వరకు కూడా ఆమె మనల్ని ఆశీర్వాదం ఇచ్చి మనకు అండగా ఉంటుందనే ఒక సకృతమైనటువంటి వేదాల్లో రాసింది ఉంది. కాబట్టి దోమకొండ గ్రామంలో మరి ఇప్పుడైనా సార్గమ్మకు మీరు ఈ సందర్భంలో నాకు ఇక్కడ కలవడము, మరి అవి అందరూ దోమకొండ గ్రామ మహిళా సోదరిమణులు, మరి దోమకొండ ప్రజలు, మరి దోమకొండలో ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా ఇక్కడికి రాగానే మీరు రావడము నిజంగా ఈ దోమకొండ గ్రామ ప్రజలకు ఒక రకమైనటువంటి సంతోషాన్ని మీరు పంచుతున్నారని నేను అనుకుంటా ఉన్నాను. మరి నేను ఆల్రెడీ అందరికి చెప్తా ఉన్నాను. మరి ఈ యొక్క నేను సర్పంచ్ కాగానే ఒక నెల రోజుల లోపల ఈ మూడాలు పోయే లోపల మరి నేను గ్రామ పండగ చేస్తా అని చెప్పి మరి ఇంతకు ముందే నేను చెప్పడం జరిగింది. నేను నామినేషన్ వేసే రోజు కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. మరి అదే మరి ఈరోజు ఇక్కడ సారగమ్మ దగ్గర వచ్చి ఈరోజు కొబ్బరికాయ కొట్టి మరి ఈరోజు నేను అమ్మవారికి కోరుకుంటా ఉన్నాను, నన్ను అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపించు, నన్ను గెలిపించి నేను ఇంటిగా ఆ రోజు నేను నీకు ఊర పండుగ చేసినాను, నిన్ను శాంతింపజేసినాను. ఈ దోమకొండ గ్రామ ప్రజలకు చెప్పు, నువ్వు కల్లా వచ్చి ఐరే నరసయ్యను బంపర్ మెజారిటీతోని 6000 మెజారిటీతోని గెలిపించి మళ్ళా నా కొడుకు మళ్ళా సర్పంచ్ అయి మనసులో అందరి దోమకొండ గ్రామ సబ్బండ వర్గాల మనసులో సొర్రి నాకు బంపర్ మెజార్టీ రాష్ట్రంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి ఎక్కడా లేనంతటువంటి మరి ఒక మేజర్ గ్రామ పంచాయతీలో ఇంత మెజార్టీతో ఏ విధంగా అయితే గెలిచిందో అనేది ఒక చరిత్ర కావాలి. మరి ఈ దోమకొండ కామారెడ్డి నియోజకవర్గంలోని దోమకొండ చాలా చారిత్రాత్మకమైనటువంటి గ్రామం. మరి ఇక్కడ ముఖ్యమంత్రి వర్యులు సాక్షాత్తు శ్రీ రేవంత్ రెడ్డి గారే ఇక్కడ పోటీ చేయడం జరిగింది. మరి ఇది కూడా ఆయన కాన్స్టిట్యున్సీ. ఇప్పుడు మేము కూడా ఆయన పిల్లలమే. ఆయన కూడా మమ్మల్ని చల్లగా చూసుకోవాలని అమ్మ సారక్కమ్మ, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా కలలో వచ్చి ఇక్కడ ఐరేని నరసయ్య గెలుస్తుండు, ఆయనకు నువ్వు ఆశీర్వాదం ఇవ్వని చెప్పాల్సిన అవసరం ఉందండి ఈ సందర్భంగా.